స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండల కేంద్రం మండల స్థాయి ముఖ్య నేతలు కార్యకర్తల సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు గ్రామ గ్రామాన ప్రజల్లోకి తీసుకెళ్లాలని, గతంలో బీఆర్ఎస్ ఏం చేసిందని, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందని ఆయన ప్రశ్నించారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేశామని, సంక్రాంతికి రైతు భరోసా వస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు.
రైతు బంధుకు సంబంధించి ఇప్పుడు ప్రభాకర్ గారు మీ అభిప్రాయం మాకు చెప్పారు. ఈ రోజు మీటింగ్ ఉంది, మీ అభిప్రాయం ప్రకారంగానే జరుగుతుంది, ఏ మాత్రం తేడా జరగదు. మీ మనసులో ఏది ఉందో అది చేస్తాం. భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఎంత శక్తి ఇస్తే అంత రైతులకే వాడతాము. 30,000 కోట్లు మీ జేబులో పెట్టాము. కరెంటు కాకుండా, తాగునీటి పథకాలకు కాకుండా, వేరే పథకాలకు కాకుండా మీ ఒక్క రైతు జేబులోకే 30,000 కోట్లు వచ్చినాయి. వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించి వాళ్ళకి అవసరమైనప్పుడల్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పనికిరాని వాటికి కూడా ఇచ్చారు. నేను పంట వేసిన రైతుకి ఎంత ఉంటే అంత ఇయ్యాలనేది నా ప్రతిపాదన. భగవంతుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ క్యాబినెట్ లో ఏం తీసుకున్నా సరే మీ మనసులో ఉన్నదానికి మాత్రం ఏ పైసా కూడా తగ్గి.
ఇక్కడ మార్కెట్ చైర్మన్ కూడా అయితే ఒక రావాలని కోరుకుంటున్నాం అందరి తరఫున. హుస్నాబాద్, కోహెడ, సైదాపూర్ మార్కెట్ చైర్మన్లు చార్జ్ తీసుకొని మీ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా వెయిట్ చేస్తారు. అందరి పక్షాన ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా స్వాగతం చేస్తారు.
అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరు పామాయిల్ కూడా వేసుకోమని చెప్పండి అన్న, మీరు ఒక మాట చెప్పారు పామాయిల్ కూడా.
ఈ సంవత్సరం కూడా మీరు పాడి పంటలతోటి ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలి. అన్న చెప్పినట్టుగా ఎక్కడ వీలైతే అక్కడ ఆయిల్ పామ్ వేయండి, మొక్క వేయడానికి వస్తాను నేను ప్రమాణ స్వీకారానికంటే పామాయిల్ మొక్క వేసేదానికి ప్రిపేర్ చేస్తాను.
డిపార్ట్మెంట్ పరంగా పంచాయతీ కూడా ఒకటి తీసుకొని సాయంత్రం వచ్చిన రెండు మండలాలు ఇప్పుడు ఇలా 5 తీసుకొని ఒకటి పొద్దుగాల రాత్రి పద్దాక రేపు ఒకటి 19 4 క్యాబినెట్. మీరు నేను ముందు ఒక మాట ఎలక్షన్లో చెప్పినా సరే డెవలప్మెంట్ మనం తెలుసు కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నా. గెలవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే నేను మీ అందరికీ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నా. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతి మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు, దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.